సో మనం చూసుకున్నట్లయితే మళ్ళీ ఏపీలో పెను ప్రమాదం సంభవించింది. సో ఇటీవల మనం చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సేజ్లో పెను ప్రమాదం సంభవించింది. ఇప్పుడు ఏపీలో మళ్ళీ ప్రమాదం అయితే సంభవించిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏపీలోని అనకాపల్లి జిల్లా పరిధిలోని ఫార్మా పరిశ్రమలో వరుస ప్రమాదాలతో జనం ఉలిక్కిపడుతూ ఉన్నారు. అచ్యుతాపురం సేజ్లోని ఎసెన్షియల్ ఫార్మా పరిశ్రమలో ప్రమాద ఘటన మరవక ముందే పరవాడలోని జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలో సినర్జీస్ యాక్టివ్ ఇంటిగ్రేటెడ్స్ అంటే ఇక్కడ ఇంగ్రీడియంట్స్ యూనిట్ 3లో అయితే ప్రమాదం చోటు చేసుకుంది. ఈ సమయంలో విధుల్లో ఉన్న విజయనగరం జిల్లా వంగర మండలం కోనంగిపాడుకు చెందిన కెమిస్ట్ కొవ్వాడ సూర్యనారాయణ, జార్ఖండ్కు చెందిన హెల్పరు ఓయాహోమ్ కొరహా, ఇక్కడ మిగిలిన రోయా అలంగిరియా, లాల్ సింగ్ పూర్తికి తీవ్ర గాయాలైన అనమాట. ఇండస్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మనకైతే ఉన్నారు. ఒకరైతే చనిపోవడం కూడా జరిగింది. మిగిలిన ముగ్గురు పరిస్థితి కూడా ప్రమాదకరంగా అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా ఏపీలో మళ్ళీ పెను ప్రమాదం అయితే సంభవించింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.